అది లెవెన్ అయిపోయింది అయితే నేను వెళ్ళిపోవాలి.
ఇటీవల కాలంలో విశాఖ నగరంలో వరుసగా చోటు చేసుకుంటున్న ఘటనలు నిజంగా ఒక విధంగా ఆందోళన గురి చేస్తున్నాయి. ఎందుకంటే రోజు ఏదో ఒక ప్రాంతంలో రౌడీ షీటర్లు ఆగడాలు అయితే కానివ్వచ్చు, లేకపోతే రోడ్డు ప్రమాదాలు అయితే కానివ్వచ్చు, వరుసగా ఏదో ఒక దుర్ఘటనలు జరుగుతూనే ఉన్నాయి.
లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది, అక్కడ అందరూ వచ్చినారు.
అయితే దీనిపై ఇప్పుడు నగర పోలీస్ కమిషనర్ అనేక చర్యలు చేపడుతూనే ఉన్నారు. అదేవిధంగా ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగానే నేరుగా అతని సెల్ నెంబర్ కూడా ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. ఎక్కడైనా ఎటువంటి సమస్య ఉంటే మటు తక్షణం ఆయన సెల్ నెంబర్కి ఎనీ టైం ఏ సమయంలో కాల్ చేసినా సరే ఆయన తక్షణం ఫోన్ ఎత్తి ఆ సమస్య పరిష్కరించేందుకు కృషి చేస్తామని చెప్పడం జరుగుతుంది. అయితే మరోవైపు జరుగుతున్నటువంటి ఘటనలు ఎక్కడైతే ఉన్నాయో రౌడీ షీటర్ ఆగడాలు అయితే కానీ, నేరాలు, యాక్సిడెంట్లు అయితే కానీ, ఇవన్నీ చూస్తుంటే ఒక విధంగా కొంత ఆందోళన గురి చేస్తుంది. దీనిపై పోలీస్ శాఖ ఏ విధమైన చర్యలు తీసుకుంటుందనే దానిపై ఇప్పుడు మనతో మాట్లాడేందుకు నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, అసలు నేరాల నియంత్రణకు శాంతి భద్రతలు కాపాడేందుకు ఎటువంటి చర్యలు చేస్తున్నారు?
ఇప్పుడు మేము విజువల్ విజిబుల్ పోలీసింగ్ పెంచడానికి అన్ని విధంగా ప్రయత్నం చేస్తున్నాం. లాస్ట్ కొన్ని రోజుల్లో ఎనభై తొమ్మిది టూ వీలర్స్ లాంచ్ చేశాము. ఇప్పుడు పొద్దున ఎయిట్ టు ఎలెవెన్, సాయంత్రం సిక్స్ టు ఎయిట్ లేకపోతే ఎయిట్ టు టెన్ అందరూ ఎస్హెచ్ఓలు, ఏసీపీలు, ఎస్ఐలు, she teams road మీద ఉండాలి, తిరుగుతూ ఉండాలి. తర్వాత డ్రోన్స్ పెట్టున్నాం, దా పదిహేను డ్రోన్స్ పెట్టాము. ఆ ఆకాశంలో నేత్రం మాదిరిగా పనిచేస్తుంది. ఆ పబ్లిక్కి కూడా మా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము. ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది ఉంటే, అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇమ్మని చెప్పడం జరిగింది.
సార్, ఈ మధ్య చూస్తుంటే వరుస జరుగుతున్న ఘటనలు చూస్తుంటే రోడ్డు సిటీలో రౌడీ షీటర్ యాక్టివిటీస్ బాగా పెరిగాయని అనుకోవచ్చా?
సిటీలో రౌడీ షీటర్ యాక్టివిటీ పెరగలేదు. ఇద్దరు రౌడీస్ రీసెంట్గా చనిపోయారు, ఇద్దరిని హత్య చేయడం జరిగింది. రౌడీస్ మాత్రం ఎవరి మీద ఎవరిని హత్య చేయలేదు, అది మనం గమనించుకోవాలి. రౌడీ ఒక్క యాక్టివ్ రౌడీ కూడా జైలు బయట లేకుండా ఉండడం, అందరికీ ఆ టార్గెట్ ఫిక్స్ చేయడం జరిగింది. అందరి మీద ప్రివెంటివ్ డిటెన్షన్ ప్రపోజల్ పంపించి పంపించమని చెప్పడం జరిగింది. ఈ జిల్లాలో ఉండాలంటే రౌడీజం చేస్తే అందరూ బయటికి వెళ్ళిపోవాలి, జిల్లాలో ఉండడానికి వీలు లేదని క్లియర్గా హెచ్చరించడం జరిగింది.
ఇటీవల సిటీలోని అనేక స్పా కేంద్రాలు కూడా మా మధ్య వెలుగులోకి వచ్చాయి. అయితే తాజాగా కొన్ని స్పాల్లోని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి అని విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి దృష్టికి రావడంతో వాళ్ళపై ఆకస్మికంగా దాడులు కూడా చేయడం జరిగింది. వాళ్ళు కొంతమంది అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రౌడీ షీట్ల కదలికలపై కూడా నిరంతరం నిఘా ఉందని చెప్పేసి అని కూడా స్పష్టం చేయడం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్లీ పోలీసింగ్ మరింత ఇంప్రూవ్ చేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మౌనాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.